గోంగూర చూసారా ఎంత అంటే గ్రో అవుతూ ఉందన్నమాట. ఇంకా ఎర్ర తోటకూర. రైస్ కంప్లీట్ అయిపోయి టొమాటో వేసి ఎండ్రాయిల్ వేసి ఇలా వండుకుంటే.
చేయడం మర్చిపోకు ఫ్రెండ్స్. పక్కన గంట బిల్ల ఉంటుంది, గట్టి కొట్టండి.
గోంగూర చూసారా ఎంత అంటే గ్రో అవుతూ ఉందన్నమాట. ఇంకా చిన్న చిన్న మొక్కలే. సో ఇక్కడ లీవ్స్ కొంచెం డిఫరెంట్ ఉన్నాయి. ఇది వచ్చేసి మంచి గోంగూర అంటారు కదా, పెద్ద పులుపు ఉండదన్నమాట. అది వైట్గా ఉంది, మిగతాదంతా ఎర్ర గోంగూర. వావ్, ఎర్ర తోటకూర. ఇవి యాక్చువల్లీ నేను వేయలేదు, మనం మట్టి అప్పుడు బకెట్స్లో అది వేసేటప్పుడు కొన్ని సీడ్స్ ఇందులో పడి ఇవి ఇలా వచ్చాయి అనమాట. ఇవి ఫ్రీగా అటు ఇటుగా పడ్డాయి కాబట్టి, ఫ్రీగా ఉంది కాబట్టి త్వరగా హైట్ గ్రో అయ్యాయి. అండ్ చుక్కకూర వర్షానికి పడిపోయింది ఇది మొత్తం కూడాని. వచ్చినవే తక్కువ మొక్కలు, నేను ఎక్కువ సీడ్స్ పెడితే. బట్ మొన్న రెయిన్కి ఇవి మొత్తం మళ్ళీ ఇలా పడిపోయినాయి. ఇవి ఎక్కువ సీడ్స్ వేయడం వలన గ్రోయింగ్ అంటే అంత త్వరగా ఫాస్ట్గా లేదు, ఫ్రీగా ఉండదు కదా, అందుకని అనుకుంటా. ఎందుకంటే అవి ఇవి ఒకసారి వేసాము. బీరకాయ బీరకాయ చూడండి, ఇది మొత్తం నేను కట్ చేసేసాను యాక్చువల్లీ, మళ్ళీ చిగురించింది అనమాట. ఇది కంప్లీట్గా అవుద్దో లేదో మరి నాకు తెలియదు, కానీ చూడండి ఇలా దీని మీదకి ఎక్కిందాం అనేసి అప్పుడు అనుకున్నాను కదా, పురుగు పెడితే మొత్తం కట్ చేసి పాడేసాను, మళ్ళీ ఇలా గ్రీన్గా చిగురించింది. సో తులసాకులు కోసుకుందామని వచ్చాను అనమాట. ఇవి ఫ్రెండ్స్, ఇవి అండ్ ప్లస్ ధనియాలు, కొంచెం అల్లం, ఇంకా జీలకర్ర, ఇవి కలిపి నేను నూరుతాను అనమాట. ఇలా నూరి నూరి అండ్ అందులో మనం ఉడకబెట్టేస్తే ప లిక్విడ్ వస్తుంది కదా, కొంచెం వాటర్ వేసి పేస్ట్ చే పేస్ట్లా చేస్తే దాన్ని మళ్ళీ ఉడకబెడితే పే అది జ్యూస్ వస్తుంది కదా, ఆ జ్యూస్లో కొంచెం లైట్గా హనీ కలిపి, హనీ కానీ పటికి బెల్లం కానీ కలిపిస్తే కఫం తగ్గుద్ది. అండ్ సన్నీకి టూ డేస్ నుంచి కంటిన్యూస్లీ కాఫ్ అయితే వస్తుందన్నమాట. యాక్చువల్లీ ఇలా ఎర్రగా ఉన్న తులసి అయితే బాగా పనిచేస్తుంది అనమాట.
కానీ ఇది ఎందుకో ఆకులు చిన్నగా ఉన్నాయి, కొంచెం పెద్దగా కూడా ఉంటాయి. కృష్ణ తులసి అంటారు కదా అది, అదైతే బాగా పనిచేస్తుంది. హే, కనకాంబరాలు వచ్చాయి చూసారా? ఇవి కూడా సీడ్సే, దీని నిండా వేసాను, ఇన్ని మొక్కలు వచ్చినాయి. ఫైనల్లీ కనకాంబరాలు అయితే వచ్చినాయి. ఆల్రెడీ ఒక పువ్వు కూడా రాలిపోయింది చూడండి. ఫ్లవర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, పెద్దదే కనకాంబరాల్లో. వావ్. సో కిచెన్ నైట్ అంతా కూడా క్లీన్ చేసేసాను. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుందన్నమాట. నైట్ అంతా ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే పాలు మిగిలిపోతే నేను ఏం చేశానంటే ఇలా చేసి పెడితే పిల్లలకి చాలా హెల్దీ యాక్చువల్గా. సో పాల్లోనే మనం కొంచెం రైస్ ఒక ఒక టెన్ స్పూన్స్ వరకు రైస్ వేసేసి ఇందులోనే డైరెక్ట్లీ తోడు వేసేయడం అనమాట. ఇంకా డైరెక్ట్ కర్డ్ రైస్ అయిపోతుంది అది. మార్నింగ్ మంచిగా తోడుకుంది చూసారు కదా, అందులో కొంచెం సాల్ట్ వాటర్ యాడ్ చేసి పెడితే పిల్లలకి చాలా హెల్దీ, చలవ కూడా చేస్తుంది అనమాట. నెక్స్ట్ నైట్ ఇంకా క్లీన్ చేశాను అన్నాను కదా, ఇవి క్లీన్ అయ్యేంత వరకు నాకు ఇంకా మనశ్శాంతి లేదనమాట. చాలా డర్టీగా అయిపోయింది యాక్చువల్గా చెప్పాలంటే. సో మార్నింగ్ ఇంత ఫ్రెష్గా కిచెన్ ఉంటే మనకి చాలా ఎనర్జీ అనేది వచ్చేస్తుంది. ఫస్ట్ నాకైతే ఇది మట్టి కుండ, ఇందులోనే నేను రైస్ వండుతున్నా, చాలా బాగుంటుంది రైస్ అనేది. వింటర్ సీజన్లో కూడా మనకి ఏంటంటే వేడిగా ఉండడం అండ్ రైస్ అనేది చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. హాట్ బాక్స్లో కూడా తీసేసుకోవచ్చు. అండ్ ఇడ్లీ కూడా కంప్లీట్ అయిపోయింది, రైస్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా బెండకాయ గుడ్డు ఎండ్రాయిల్ కాంబినేషన్ సూపర్ ఉంటుంది. టొమాటో వేసి వండుతాను అనమాట నేను. చింతపండు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, బట్ చింతపండు అంత ఇష్టపడమన్నమాట బుజ్జి నేను, అందుకని చెప్పి టొమాటోస్ వేసి ఎండ్రాయిలు బెండకాయ గుడ్డు వండాను. వాటర్ కూడా పెట్టేశాను, వీళ్ళని లేపాలి, ఇడ్లీ హాట్ బాక్స్లోకి తీసేయాలి. సో చాలా బిజీగా ఉంటుంది కదా డైలీ రొటీన్ మార్నింగ్ అనేది. Then ఇంకా వీళ్ళు రెడీ అయిపోయారు అండ్ నేను కూడా రెడీ అయ్యి చిన్న పని ఉందిలేండి రెడీ అయ్యాను. Then next మొన్న క్లీన్ చేశాను కానీ ఆర్గనైజ్ చేసి చూపించలేదు కదా, అది కూడా చూపించేస్తున్నాను. తర్వాత చెల్లి ఇంటికి వచ్చింది. సో మొన్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకున్నాం కదా ఈ శారీ. సో ఆ శారీ వీడు కొంచెం కోతి వేషాలు వేస్తాడు, అందుకే మ్యూట్లో పెట్టేశాను. చాలా యాక్టివ్గా ఉంటాడు అనమాట. శారీ అయితే ఇదే అనమాట. సో ఫైనల్లీ తను కట్టుకుంది. ఎలా ఉందో నాకు కామెంట్లో తప్పకుండా తప్పకుండా చెప్పండి. నైన్టీన్ హండ్రెడ్ అయితే తీసుకున్నాడు సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో. బెస్ట్ అని అనిపించింది, చాలా బాగుంది శారీ. బ్లౌజ్ కూడా, బట్ బ్లౌజ్ స్టిచ్చింగే పర్ఫెక్ట్గా స్టిచ్ చేయించుకోలేదు ఆ టైలర్ దగ్గర. సో అదే కొంచెం బాధ అనిపించింది అనమాట. అంటే మోడ్రన్గా లేదు, నీట్గా లేదనమాట. అది కొంచెం డిసప్పాయింట్ అయింది. నెక్స్ట్ వీళ్ళు చూసారా అంటే ఇది వచ్చేసి ఈవినింగ్ క్లిప్ మీతో యాడ్ చేశాను, మీకు యాడ్ చేశాను. మార్నింగ్ అదంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిందనమాట. అంటే మాకేంటంటే ఫిఫ్త్ మంత్లో శ్రీమంతం అది పెద్ద ఉండదన్నమాట, అంతగా చేయరు ఏమో నాకు తెలియదు. కానీ నాకు కూడా అంతే, చెల్లికి కూడా అంతే. బాబు ఈసారి నేనైనా సెలబ్రేట్ చేద్దాము అని అనుకున్నాను, కానీ అమ్మమ్మ మా అమ్మమ్మ వద్దు అనిందనమాట. అయితే శారీ కొంటారనమాట, అమ్మ వాళ్ళు శారీ పెడతారు, అది వాళ్ళ ఇంటికి వెళ్ళి కట్టుకొని మళ్ళీ మా మన ఇంటికి వచ్చేయాలన్నమాట. అలా అనమాట. అలా వెళ్ళి వస్తూ వస్తూ నా దగ్గరకు వచ్చింది. వీళ్ళ డ్యాన్స్ చూసారా, సినిమా సాంగ్స్ పెట్టుకుని మొత్తం హడావిడైతే చేస్తున్నారు. మా చిన్నమ్మాయి చాలా యాక్టివ్ ఉంటుంది, చాలాసార్లు మీకు చెప్పాను కూడా. అండ్ ఫైనల్లీ నేనైతే ఈ సీజన్ చామంతి మొక్కలు చాలా బాగా గ్రో అవుతాయి. ఇప్పుడు తీసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ ఇయర్కి ఎంత పెద్ద మొక్క అవుతాయి, మళ్ళీ ఇదే సీజన్కి అన్ని పువ్వులు పూస్తుంది. అండ్ ఇదివరకు నా దగ్గర ఒక మొక్క ఉండేది, కానీ ఇంకా అది మేము ఏజెన్సీలో ఉండేటప్పుడు ఉండేది, అక్కడే వదిలేసి వచ్చేసాను. సరే తీసుకుందామని చెప్పి అయితే ఇక్కడికి వచ్చాను. ఇది ఎస్ఆర్ఎంటీ మాల్ పక్కన ఉంటుంది నర్సరీ, ఇంతకుముందు కూడా షేర్ చేశాను. ఒక మొక్క డెబ్బై రూపాయలు చెప్పాడు, నేను యాభైకి అడిగాను, ఇవ్వను అన్నాడు అనమాట. అసలు తగ్గేదే లే అన్నాడు. ఇంకా నేను కూడా తగ్గనని చెప్పి వెనక్కి వచ్చేసాను. సో రెండు మొక్కలు కలిపి హండ్రెడ్కి అడిగాను, బెస్టే కదా ఫ్రెండ్స్, ట్వంటీ రూపీసే కదా తగ్గించమన్నాను, బట్ ఇవ్వలేదనమాట. ఇంకా ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాను. కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, ఎందుకంటే నాకు నచ్చాయి అనమాట. Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నాకు కామెంట్లో చెప్ప తప్పకుండా చెప్పడం మర్చిపోవద్దు. అలాగే ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు అందరినీ అడిగానని చెప్పండి. చాలామంది మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ కామెంట్స్ చేస్తూ లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. ఇలానే మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు ఎప్పుడూ ఉండాలి. ఇలానే నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఇంకా ఎక్కువ మంది ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి, కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేయండి, ఓకేనా? సో ఈరోజు వచ్చేసి ఏం లేదు, నా వ్లాగ్ మార్నింగ్ రొటీన్ చూసారు కదా. సో మార్నింగ్ అంతా కూడా బిజీ బిజీగా ఉంటుంది, ఆ తర్వాత కూడా నాకు కొంచెం బిజీగానే ఉంటుంది. సో మీకు ఏ వీడియో చూపించాలి, ఎక్కడికి వెళ్ళాలి ప్లాన్ చేసుకోవడం, మా వారిని రిక్వెస్ట్ చేసుకోవడం, <laughs> సో ఇదంతా అనమాట. క్రిస్మస్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, మేము క్రిస్మస్ చేసుకుంటాం అనమాట. ఈ సీజన్ అంతా కూడా మాకు కొంచెం బిజీగా ఉంటుంది. హౌస్ క్లీనింగ్, ఇంకా బయటికి వెళ్ళి వచ్చేసిన తర్వాత మిగతా క్లీనింగ్ అవన్నీ ఉంటాయి అనమాట. ఆల్మోస్ట్ నేను కిచెన్ క్లీనింగ్ అయిపోయిందిలేండి, లివింగ్ రూమ్ కూడా క్లీన్ చేశాను కదా, మీకు ఆ వీడియోస్ కూడా షేర్ చేశాను. ఇంకా బెడ్రూమ్స్ అవన్నీ ఉన్నాయి, చెయ్యాలి ఒకటి ఒకటి. బయటికి వెళ్తే టైం అస్సలు ఉండదు, మీకు తెలిసిందే ఉంది, మీకు తెలియదే ఉంది, తెలిసిందే కదా. సో అదనమాట. రీసెంట్గా నేను ఉప్పాడ వెళ్ళాను కదా, మీకు వెళ్ళినప్పుడు బ్లాగ్ కూడా షేర్ చేశాను. సో అక్కడ కొన్ని శారీస్ అనేవి ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. మీకు నచ్చితే పర్చేస్ చేయండి, స్క్రీన్ పైన నెంబర్ కూడా ఇస్తాను మీకు. అంటే ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఎక్కడ ఏ కలెక్షన్ ఉంది అనేది కూడా మీకు ఐడియా ఉంటుంది కదా. అక్కడ అంటే నేను ఉప్పాడ డైరెక్ట్గా ఎందుకు వెళ్తానంటే ఉప్పాడ చీర పుట్టింది కూడా అక్కడే కదా. సో డైరెక్ట్గా మనకి హ్యాండ్లూమ్స్ నుంచి వీవింగ్ అనేది ఉంటుంది కాబట్టి క్వాలిటీ పరంగా అయితే చాలా బాగుంటాయి. సో నేను వెళ్ళాక అక్కడ ఉన్నవన్నీ కూడా బెస్ట్ షాప్స్ తీసుకొని నేను మీతో షేర్ చేస్తూ ఉంటాను. బట్ ఇవన్నీ కూడా నేను ఈ ఛానల్లో పెట్టను, ఈ వ్లాగ్స్ కదా, నాది ఇంకొక ఛానల్ ఉంది, మీ అందరికీ తెలియదు. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఓన్లీ ఉప్పాడ శారీస్, షాపింగ్కి సంబంధించినవి అన్నీ, మీషోలో ఏమైనా ప్రోడక్ట్స్ తీసుకున్న రివ్యూస్ అవన్నీ అందులో ఇస్తాను. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అందులో కూడా నన్ను ఫాలో అవ్వాలని అయితే కోరుకుంటున్నాను, తప్పకుండా అది కూడా ఫాలో అవ్వండి, ఓకేనా. సో మీకు నచ్చిన శారీస్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని కూడా మీరు కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ చేస్తే వాళ్ళు వీడియో కాల్ ద్వారా కూడా మీకు శారీస్ చూపిస్తారు, ప్రైజెస్ చెప్తారు. వీడియోస్లో ఎక్కువగా నేను ట్యాగ్ ప్రైజే ఇస్తాను, ఎందుకంటే వాళ్ళు ఫైనల్ ప్రైస్ అనేది చెప్పరు. ఎంత ఎంతైనా కొంచెం రిస్కే కదా మిగతా షాప్ వాళ్ళకి తెలిసిపోవడం. సో అలా అంటే ఏదో వాళ్ళకి ఉంటుంది ప్రాబ్లం అనేది, అందుకే నేను ఫైనల్ ప్రైస్ అయితే చెప్పను అనమాట. అంటే నేను చూపించే దాంట్లో ఒక రేట్ ఉంటుంది కానీ మనం అక్కడికి వెళ్ళి ఫైనల్ చేసుకోవచ్చు, అడగొచ్చు అనమాట. అండ్ ఇంకేంటి విశేషాలు, చాలా రోజులు అయిపోతుంది ఇలా నేను మీతో మాట్లాడి. ఇప్పుడు వరకు హౌసెస్ చూపించడం, కొన్ని ప్లాట్స్ చూపించాను, అక్కడికి ఇక్కడికి వెళ్ళి అవి చూపించడం తప్ప ఇలా డైరెక్ట్గా వ్లాగ్ చేసి అయితే చాలా రోజులు అయిపోతుంది కదా. సో ఇది వాళ్ళ వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని, ఖచ్చితంగా లైక్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. కాకినాడ అమ్మాయి కబుర్లతో పాటు కాకినాడ విశేషాలు కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే సబ్స్క్రైబ్ చేయడంతో పాటు బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి, ఓకేనా. సో ఇంకెందుకు లేట్, మరి శారీస్ ఎలా ఉన్నాయో చూసేద్దామా.
శారీ ఓపెన్ చేస్తే మనకి పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుందన్నమాట, ఫుల్లీ డిజైనింగ్ సిల్వర్ షైనింగ్తో. అండ్ ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలా చాలా అట్రాక్టివ్గా ఫుల్లీ డిజైనింగ్ అయితే సిల్వర్ కలర్తో వచ్చిందనమాట. పెద్ద బిగ్ బూటీస్ వస్తాయి మనకి, ఏంటంటే బాక్స్ డిజైనింగ్ అయితే కనిపిస్తుంది. అండ్ ఈ శారీ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే మనకి ప్లెయిన్ వస్తుందన్నమాట. ఇక్కడ మనకి ఈ శారీ వచ్చేసి మనకి బార్డర్లెస్ శారీ. ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి three thousand five hundred rupees, discount ఉంటుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి చందేరిలో కాపర్ జెరీ. ఇది లేటెస్ట్ మోడల్ అనమాట. మనకి పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఫుల్లీ డిజైనింగ్తో వస్తుంది. అండ్ ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా వస్తుందన్నమాట. ఇక్కడ మీరు చూస్తే మనకి బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ అయితే వచ్చింది. ఓవరాల్ శారీ అంతా కూడా చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది కదా స్కై బ్లూలో. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ప్లెయిన్ వస్తుంది. కాకపోతే ఇక్కడ మనకి ప్లెయిన్తో పాటు బార్డర్ కూడా వస్తుంది. ట్యాగ్ ప్రైస్ అటే ఉన్నట్టుంది, అటే ఉందా?
ఎంత?
Three five.
ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి three thousand five hundred rupees. Chanderi Pochampally cotton అనమాట. మనకి ఇక్కడ ఆరెంజ్ కలర్ అయితే చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. అండ్ ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా గోల్డ్ కలర్లో రౌండ్ బుటాస్ వస్తాయి వస్తాయి అనమాట. మనకి ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా కనిపిస్తుంది ఆరెంజ్ కలర్లో. బార్డర్ కూడా గోల్డ్ కలర్ షైనింగ్తో చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. అండ్ పళ్ళుకి వస్తే మనకి టెసల్స్ వస్తాయి ఎల్లో కలర్లో. ఇక్కడ మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే అట్రాక్టివ్గా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ పళ్ళు వచ్చేసి, బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ప్లెయిన్ వస్తుంది. ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి three thousand three thousand rupees final price ఉంటుంది. Chanderi model
Chanderi copper zari, copper zari.
Copper zari బుటీస్ అయితే మనకి ఓవరాల్ శారీ అంతా కనిపిస్తున్నాయి. ఇది వచ్చేసి navy blue colour combination. So copper zari కాబట్టి కాపర్ అంటే తెలుసు కదా మీకు, రాగి కలర్లో కనిపిస్తుంది చూసారా శారీ అంతా. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా కొంచెం రిచ్గానే కనిపిస్తుంది. అండ్ టెసల్స్ వచ్చేసి బ్లాక్ కలర్ కాంబినేషన్లో వచ్చాయన్నమాట. ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి మనకి designing blouse అయితే వచ్చిందనమాట.
Self designer, self design.
అంటే మనకి ప్లెయిన్ కాకుండా ఈ విధంగా జరీతో డిజైన్ అయితే వచ్చింది. ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి three thousand five hundred rupees. Overall sari అంతా కూడా మనకి బిగ్ బూటీస్ లైనింగ్స్లో అయితే ఫామ్ అయి వస్తాయన్నమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ రకంగా ప్లెయిన్ వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్లో అండ్ రెడ్ కలర్ టెసల్స్తో వచ్చిందనమాట. ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ రూపీస్. చందేరిలో ఇదొక మోడల్ అనమాట. మనకి ఈ శారీ అంతా కూడా చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది కదా. బిగ్ రౌండ్ బుటాస్ అయితే డిజైనింగ్తో వచ్చాయి. అండ్ బార్డర్ కూడా డిఫరెంట్ డిజైనింగ్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది విత్ బార్డర్. ట్యాగ్ ప్రైస్ చూడలేదు మళ్ళీ. ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి three thousand rupees. Next sari వచ్చేసి చందేరిలో కుప్పడం పట్టు. ఈ శారీ వచ్చేసి మనకి నావీ బ్లూ పింక్ కలర్ కాంబినేషన్లో చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది కదా. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి చిన్న చిన్న బుటీస్ అయితే వస్తాయి. అండ్ బార్డర్ కూడా చాలా హైలైటెడ్గా ఉంది. పింక్ కలర్ కాంబినేషన్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా అంతే అనమాట. సో బ్లౌజ్ కూడా మనకి ఇలా పింక్ కలర్లో బట్ ప్లెయిన్ కాకుండా మీరు చూస్తే మనకి ఇక్కడ హార్ట్ డిజైనింగ్ టైపు బుటీస్ అయితే లైట్గా కనిపిస్తున్నాయి.
Four thousand.
ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్.
నెక్స్ట్ చం చందేరియా కదా, Next Chanderi Kuppadam పట్టులో ఇదొక బ్యూటిఫుల్ శారీ అనమాట.
Chanderi Kuppadam.
Pink and green colour combination, super combination కదా. సో పళ్ళు వచ్చేసి చాలా రిచ్గా కనిపిస్తుంది, బార్డర్ కూడా చాలా హైలైటెడ్గా వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా చెక్స్లో వచ్చి మనకి ఫ్లవర్ బిగ్ బూటీస్ అలాగే స్మాల్ బూటీస్ కూడా మనకి ఫామ్ అయి వస్తాయన్నమాట. ఇక్కడ మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, బార్డర్ హైలైటెడ్గా వస్తుంది. ఈ శారీ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్.